Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 23వ తేదీ మే నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలికిరి టమోటా ధరలు, అలాగే మదనపల్లి టమోటా స్టాక్ పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ నందక ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక ముందుగా కలికిరి విషయానికి వస్తే ఇక్కడ దిగుమతి పెద్దగా మార్పు ఏం లేదు, ఇంచుమించుగా నిన్నలాగే వచ్చింది. కానీ కొన్ని పెరిగింది దిగుమతి చూసుకున్నా కూడా తగ్గలేదు. నిన్న చూసుకుంటే 60-70 క్వాలిటీలు అయితే పడడం జరిగింది. కానీ ఈరోజు ధర స్వల్పంగా పెరిగింది. ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 20 రూపాయలు, 30 రూపాయలు అయితే పలకడం జరిగింది. ₹20 to ₹30 third quality. ఇక సెకండ్ క్వాలిటీ చూసుకుంటే 30 రూపాయల నుంచి 60 రూపాయల వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీలు మీడియాలు అయితే పలికాయి. 20 రూ sorry ₹30 to ₹60 second quality and medium Kalikiri. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 70 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే కలికిరి మార్కెట్ అయితే టాప్ రేట్లు అయితే పడడం జరిగింది. ₹70 to ₹100 first quality. ఇక కలికిరిలో టాప్ రేట్ చూసుకుంటే ఒక ఐటమ్ అయితే 120 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹120 Kalikiri top rate. ఇక మదనపల్లి విషయానికి వస్తే ఇక్కడ మొట్టమొదటిసారి వేలంపాట్లు ప్రారంభమయ్యే భాగ్యలక్ష్మి, జీపీఆర్ ఈ లైన్ కానివ్వండి, టీవీఎస్, సిఎంహెచ్ ఈ లైన్ కానివ్వండి, తర్వాత ఇక్కడ గేట్ కల్లా ఎస్పీజే, ఎంఎస్ఆర్, ఎస్ఎల్ఎన్ ఇక్కడ ఈ లైన్ అన్ని మండీలు కలిపి చూసుకుంటే ఈరోజు దిగుమతి ఏమాత్రం తగ్గలేదు. ఇక 5% వరకు అయితే దిగుమతి కొంచెం పెరిగింది. ఇక నిన్న ధరలు చూసుకుంటే 200 అయితే టాప్ రేట్ పడింది. ఇంకా యావరేజ్ మార్కెట్ అంతా 100 రూపాయల నుంచి 170, 80 వరకు అయితే నడిచింది. చూద్దాం ఈరోజు ధరలు ఎలా ఉంటాయో. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.